నమస్కారం అండి, అందరూ బాగున్నారా? పొద్దున్నే గుడ్ మార్నింగ్ మీ అందరికీ. నేను బాగున్నాను, మీరు కూడా బా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. నేను ఒక వంట చేసి చూపించబోతున్నానండి. ఇదిగోండి, మటన్ రెండు లెగ్ పీసులు తీసుకున్నాను. మటన్ లెగ్ పీసులు అనమాట. చూడండి, రెండు పీసులు తీసుకున్నాను. బాగా ఉడికించుకున్నాను. ఇదిగో నీళ్ళు ఉడికించుకున్న నీళ్ళు పక్కన ఉన్నాయి. అందులో చెక్క, లవంగం, ఉప్పు, పసుపు వేసి ఉడికించాను. తర్వాత ఇదిగో పండు మిరపకాయలు, తెల్లగడ్డలు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని పచ్చి కొబ్బరి పాలు కలుపుకొని చట్నీ కోసం పెట్టుకున్నాను. ఇక్కడ పెనం పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది ముందు వేయించుకుంటాను. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ లెగ్ పీసుల్ని వేయిస్తానన్నమాట. ఎర్రగా బాగా ఉడికిపోయాయండి ఫస్ట్. ఇప్పుడు వేయించుకుందాం రెండు ఇదన్నమాట. వేయించుదాం కొంచెం ఎర్రగా బాగా రెడ్గా వేయించుకుందామండి. చూడండి, ఎర్రగా వేయించుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా బాగా వేయించుకున్నాను అనమాట, రెడ్గా. ఇప్పుడు రెండు ఎర్రగా వేయించుకున్నానండి. ఇప్పుడు ఇదే నూనెలో ఈ మసాలా ఎత్తేసుకుంటానండి. ఇందులో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, ఒక టమోటో ఇవేసి మసాలా చేసుకున్నానండి. ఇదైతే ఇందులో వేసేసాను. బాగా వేయించుకున్నాం. ఎర్రగా వేగనిద్దామండి దీన్ని. ఇదిగోండి, బాగా వేగిపోయిందండి. వేగిపోయింది కదా. ఇప్పుడు మటన్ ఉడికించుకున్న నీళ్లు వేద్దామండి. బాగా వేగిపోయింది, వాసన కూడా గుమ్మ గుమ్మలాడుతుంది. ఇదిగోండి, కొద్దిగా అడుగంటుతుంది చూడండి, గుమ్మ గుమ్మలాడుతుంది వాసన కూడా. ఇదిగోండి, మటన్ ఉడికిన నీళ్ళు ఇవి ఎత్తి అందులో వేసేసుకుందాం.
ఈ గిన్నె నిండుగా తీసుకున్నానండి. అద్దడి బియ్యం వేస్తే సరిపోతుంది. ఓకే, ఇవి కాగనిచ్చి ఆ బియ్యం ఎత్తేసేద్దామండి. అన్నీ వేసేసుకున్నాను ఇందులో. ఎందుకంటే బాగా వేయించుకున్నాం కదా, దీని మీద కొంచెం మిరియాల పొడి చల్లుతున్నానండి. కొంచెం మిరియాల పొడి అంటే ఉడికేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకంతే అండి, సప్పగా లేకుండా ఉంటుందని. ఓకేనా? ఇప్పుడు చట్నీ చేసుకున్నాం కదా, అదిగోండి బియ్యం సగానికి పెట్టుకున్నాను. అద్దెడి బియ్యం అండి. ఇది కాగిపోయింది ఆల్రెడీ. ఇందులో బియ్యం వేసేస్తాను. ఆల్రెడీ మటన్ ఉడికిన నీళ్ళే కదా అండి. ఈ బియ్యం వేసేసుకుంటున్నాను. ఓకే, బియ్యం వేసేసాను కదా. ఇప్పుడు ఒక్కసారి అలా కలబెట్టుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఓకే, ఇది చూడండి, ఏం మేగని కనపడదు, ఎర్రగడ్డ కానీ తెల్లగడ్డ కానీ అలా ఏమీ కనపడదు. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల నుంచి తీద్దాం, చూద్దాం. ఇదిగోండి ఉడికింది కదా, ఇంకొంచెం ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఓకే, కొత్తిమీర వేసేసి కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచుతాను. అప్పుడు మటన్ లెగ్ పీసులు ఎత్తి అందులో పెట్టేద్దాము. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్. ఓకే, మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు. చూద్దాం ఒకసారి మూత తీసి. ఇప్పుడు అయ్యిందండి. ఒక్కసారి కలబెట్టేసి అంతా ఒకసారి కలబెట్టాం కదా. అద్దెడి బియ్యం వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆవిరి మీద అయిపోయిందండి పర్ఫెక్ట్గా అన్నం. ఈ ఆవిరి మీద వేయించి ఉడికించి వేయించి మిరియాల పొడి చల్లుకున్న లెగ్ పీసులు ఉంచుకుందాం. ఓకే, ఇప్పుడు ఒక్క నిమిషం ఉండిచ్చి గ్యాస్ ఆఫ్ చేద్దామండి. ఒకే నిమిషం.
ఇంకా అయిపోయిందండి. వెరీ గుడ్, సూపర్గా అయింది. ఇంకా తీసుకొని పోతున్నాను, వడ్డించేస్తా. నమస్కారం అండి. చూడండి, అన్నంలో అయితే ఏమి ఉండదండి, పిల్లలు భలే తింటారు, టేస్ట్ భలే ఉంటుంది. ఓకే, ఇది కొబ్బరి పాలు, పచ్చి ఈ పండు మిర్చి, తెల్లగడ్డ అండి, ఉప్పు. సరే నాన్న తిను. పిల్లలు సూపర్గా తింటారండి. ఓకే, బాయ్ చట్నీ అయితే వాసనకి దీన్నే తినాలనిపిస్తుందండి ఒట్టిగానే, అంత బాగుంటుంది అనమాట కాంబినేషను. తిందు నీకే కదా, తమ్ముడికి నీకు, నాకు తెల్లని సూపర్ సూపర్ సూపర్. చూడండి, సూపర్ అంటే సూపర్ అసలు. ట్రై చేయండి, ఇంకా జన్మలో మర్చిపోరు అనమాట. తీసుకురండి, చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. చాలా అంటే అసలు ఊరికే అట్లా అంటే వచ్చేస్తుందండి, చాలా మెత్తగా ఉడికింది. ఎట్టుంది నాన్న అశోక్, ఎట్టుంది? చాలా అంటే చాలా మెత్తగా ఉడికిందండి. చూడండి పీసులు పీసులు. ఎట్టుంది నాన్న, ఎట్టుంది ఎట్టుంది కన్నయ్య? కన్నయ్య ఎట్టుంది? ఇదో ఇటు పెడతా, అది అద్దుకుంది, నేను తీసి పెడతాను అద్దుకొని. ఇదో ఊడిపోయింది అంతా.
ఇదో అద్దుకుంది, ఇవి అద్దుకొని చట్నీలు అద్దుకో, సూపర్గా ఉంటుంది. ఇంకా అబ్బో ఎట్టుంది తిను, బాగుందా? అవునా, నాకు ముద్దు పెట్టు అయితే బాగుంటాయి. నీకోసం కదా నేను చేసిందే. నాకు ముద్దు పెట్టా, పెడతావా ముద్ద? ముద్దు పెడతా కానీ పట్టు, తెరుసు తెరుసు పట్టు. ఓకే
Baik, Supurna.
Bye చెప్పు అందరికి. అమ్మయ్యా పెట్టేసుకున్నాడు రా నాయనా.